Hi friends, welcome to my Harshi and Joel YT vlogs. ఈరోజు మన వీడియోలో మొక్కలు బాగా పెరిగి ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ మంచిగా రావాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల మీ గార్డెన్లో మొక్కలు బాగా పెరిగి ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ మంచిగా వస్తాయి. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరి ఇంట్లో ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవైతే తీసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మొక్క యొక్క కుదుట్లో వేయాలి ఫ్రెండ్స్. మేము ఇక్కడ కాల్షియం ట్యాబ్లెట్ అయితే వేస్తున్నాము. ఏ ట్యాబ్లెట్ అయినా పర్లేదు. ఇలానే గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క మొక్కకి వేసుకోవాలి. ఇలా ట్యాబ్లెట్ వేసిన తర్వాత వాటర్ అయితే స్ప్రింకిల్ చేయాలి. ట్యాబ్లెట్ అనేది సాయిల్లో ఫాస్ట్గా మెల్ట్ అయ్యి మనకి ఫాస్ట్గా రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది బ్రింగ్రాజ్ ప్లాంట్ అనమాట. మా గార్డెన్లో వచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి, మొక్క అయితే పెద్దగా అయింది, ఫ్లవర్స్ కూడా వచ్చాయి. అంజీరా ప్లాంట్కి వేయటం వల్ల అంజీరా ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. మంత్కి వన్స్ అయితే వేయాలి. ఇలానే అన్నిటికీ వేసిన తర్వాత వాటర్ కూడా వేయాలి. ఫ్రెండ్స్, ఇలా చేయటం వల్ల మొక్కలు బాగా పెరిగి ఫ్రూట్స్ ఇంకా ఫ్లవర్స్ బాగా వస్తాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్తో రిజల్ట్ మీరు తప్పకుండా చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.